హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Good morning everyone, అందరికీ have a nice day. ఇంతకు ఓటింగ్ ఎవరికి వేస్తున్నారు? ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారు? ఎవరిని హౌస్లో ఉంచాలనుకుంటున్నారు? నామినేషన్లోకి వచ్చిన తర్వాత కామనర్స్లో ఏదన్నా తేడా వచ్చిందా? మొత్తానికి హరీష్ నవ్వుతున్నాడా? హరీష్ వచ్చేసరికి భోజనం చేస్తున్నాడా? హరీష్లో ఎక్కడో చోట మొత్తానికి నామినేషన్లో ఉన్నామని ఒక భయం కనపడుతుందా? లేకపోతే తను అందులో చిన్నగా బయటకు వచ్చి జనాల్లో కలవడం స్టార్ట్ చేశాడా? ఇంతకీ ఏం జరుగుతుంది? ప్రియా మీద ఒపీనియన్ మారుతూ ఉందా? శ్రీజ మీద అలానే కోపంగా ఉన్నారా మీరు? వాళ్ళల్లో కూడా నామినేషన్లో ఉన్నామన్న ఒక భయం కానీ, అదేమన్నా మీకు కొంత వాళ్ళల్లో వేరియేషన్ అంటే ఇప్పటిదాకా ఉన్న బిహేవియర్ని మార్చుకోవటంలోనూ, లేదా ఇంకా బిహేవియర్ ఇంకా ఎక్కువ కంటెంట్ ఇవ్వాలన్న ఆలోచనలో ఇంకా ఎక్కువగా మాట్లాడుతున్నారా? మీ ఒపీనియన్ని మీ కామెంట్ బాక్స్లో చెప్పండి. కామెంట్ బాక్స్లో మనకి మీ ఒపీనియన్ చెప్పండి. సుమన్ శెట్టికి భారీగా ఓటింగ్ పడుతుంది, ఎందుకు? సో ఏదైనా ఫేక్ ఓటింగ్ పడుతుందా? లేదు సుమన్ శెట్టికి ఎక్కువ మంది ఓట్లు వేస్తున్నారా? సుమన్ శెట్టి మనం వీక్ అనుకుంటాం కానీ సుమన్ శెట్టి అనేది నోన్ పర్సనాలిటీ, డిఫరెంట్ స్టేట్స్లో తనకు ఒక స్ట్రాంగ్ టీమ్సే ఉండుంటాయి, అందరూ తెలిసిన వ్యక్తి కాబట్టి కొంత ఓటింగ్ వేస్తారు. కానీ ఈసారి వచ్చేసరికి సుమన్ శెట్టి నామినేషన్లోకి రావటం అన్నది కొంత మంచి ఉందా చెడు ఉందా అంటే చెప్పలేం. అది ప్రస్తుతానికి స్ట్రాంగ్గా ఉన్నాడని చెప్తూ ఉన్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. కానీ ఓటింగ్ బాగానే పడుతుంది. ప్రియా మీదో లేకపోతే మనీష్ మీదో లేకపోతే హరీష్ మీదో ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేయాలి అన్న ఒక కసితో ఆడియన్స్ ఏదన్నా గట్టి నిర్ణయం తీసుకొని ఇటు ఫ్లోరా శైలికి అలాగపోతే ఇటు సుమన్ శెట్టికి భారీగా ఓట్లు వేస్తే కన్ఫర్మ్గా వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ స్థాయిలో వాళ్ళ మీద నెగిటివిటీ ఉందా? ప్రస్తుతానికైతే వాళ్ళ స్థాయిలో ఆ స్థాయిలో ఉందా లేదా అంటే కన్ఫర్మ్గా ఒక నెగిటివిటీని వాళ్ళు సొంతం చేసుకున్నారని చెప్పాలి. అది వాళ్ళ స్వయంకృతాపరాధం. అంటే వాళ్ళ ఆట తీరు, వాళ్ళ ఆట బాగుంది, వాళ్ళ ఆలోచన బాగుంది, వాళ్ళు ఆట కోసం చేస్తున్న కష్టము బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ ఏంటంటే మాట అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఈ మాటే. ఆట కన్నా మాట ప్రమాదం, ఆట కన్నా మాట ప్రధానం. మనం ఎంత ఆట ఆడినా అది మా ఆడియన్స్ యొక్క కంటికి చేరే లోపల మనం జారిన మాట, మన బాడీ లాంగ్వేజ్, మన వ్యవహారం తీరు అవన్నీ ఆ చెవికి చేరతాయి. ఆ చెవికి చేరి అది ఆ ఆటని కంటికి కనపడకుండా చేస్తాయి అన్నమాట. అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మాట. అందులో మాట్లాడే విధానమే వాళ్ళకి కొంత ఇదయ్యింది. ముఖ్యంగా హరీష్ కానీ, ప్రియా కానీ, శ్రీజ కానీ, మనీష్ కానీ వీళ్ళందరిలో కామన్ క్వాలిటీ ఏంటంటే మేము చెప్పేదే కరెక్టు, మేము మాట్లాడేదే ఇది, మేము చేస్తే ఎమోషన్, మీరు చేస్తే డ్రామా, మేము రియలు మీరు ఫేకు, మేము చేస్తేనేమో అది కంటెంట్ కాదు, మీరు చేస్తే మాది క్యారెక్టరు, మీది కంటెంట్, ఫుటేజ్, ఇలాంటివన్నిటిని అదేదో ఒక కొని తెచ్చుకున్నది. అలానే ఒక వాళ్ళే అంటే ఒక మనిషిని సిగ్నేచర్ అన్నమాట, స్టాంప్ వేయటం. నువ్వు ఎలాంటి వాడివి అంటే నేను చెప్తున్నాను ఇది నువ్వే, ప్రపంచం మొత్తంలో ఇక అందరు ఇదే అనుకుంటున్నారు అని ఒక మనిషిని చేయటం అనమాట. అది చాలా చాలా తప్పు. వాళ్ళలో ఉన్న సెన్సిటివిటీని ఆ మాటలు ఏం చేస్తున్నాయి అంటే కప్పిపుచ్చుతున్నాయి, వాళ్ళలో ఉన్న మంచిని కనపడకుండా చేస్తున్నాయి. మరి ఈ రోజు ఇంత నెగిటివిటీ వచ్చిన ఇది చివరికి మరి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేటట్టు చేస్తుందా? లేదు ఇదే కంటెంట్ అవుతుంది. గొప్ప విషయం ఏంటంటే మనం అందరూ ఇంత మాట్లాడుకుంటున్నా వాళ్ళే కంటెంట్ ఇస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే కొద్దో గొప్ప బిగ్ బాస్ చుట్టూ ఒక బజ్ క్రియేట్ అవుతుందంటే వాళ్ళ వల్లే. ఇది ఇలా బీబీ షోకి లాభం వాళ్ళ వల్ల, కానీ ఈ షో వల్ల వాళ్ళకేం లాభం ఉండదు, ఇంకా అది కొద్ది నెగిటివిటీ అవుతూ ఉంటుంది. మరి ఇప్పటికిప్పుడే వాళ్ళలో కామనర్స్ని కనుక ఒక్కరిని ఎలిమినేట్ చేస్తే మరి మిగతా వాళ్ళలో ఆట తీరులో ఎలాంటి మార్పులు వస్తాయి? అయ్యో ఏదో జరుగుతుందని చెప్పేసి వాళ్ళు డౌన్ అయిపోతారా, లేదు ఇలానే ఉంటారా? సో ఇవన్నీ కూడా బీబీ టీం చాలా క్యాల్కులేట్ చేస్తూనే ఉంటుంది. అలా అని చెప్పేసి మనం వాళ్ళకి ఎంతో కొంత సజెషన్స్ ఇవ్వకపోతే వాళ్ళ ఆట తీరు మారదు, అంత పడ్డ కష్టం అంతా వృధా అయిపోతుంది. సో మరి బీబీ టీం ఏం చేయబోతుంది? ఒక చిన్న జర్కిస్తే తప్ప వాళ్ళ ఆట తీరులో మాట రాదా? అంటే వాళ్ళ ఆట వే ఆఫ్ థింకింగ్లో అన్నది మారదా? కానీ ఒకటి పక్క వాళ్ళకు ఒక క్లియర్ మైండ్తో లోపలికి వచ్చారు, ఏదైనా సరే కంటెంట్ క్రియేట్ చేయాలి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలి, వాయిస్ చెప్పాలి, అంతే. ఆ వాయిస్ చెప్పాలి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలి, స్క్రీన్ స్పేస్ క్రియేట్ చేసుకోవాలి. కానీ ఆట ఆడుతూ మనల్ని మనం కోల్పోకూడదు, మన క్యారెక్టర్ని అస్సలు కోల్పోకూడదు. కంటెంట్ మాయలో పడి క్యారెక్టర్ని కోల్పోతే బిగ్ బాస్ హౌస్లో ఎన్ని రోజులు ఉన్నా కూడా మన వల్ల మహా అయితే షోకి లాభమేమో కానీ షో వల్ల మనకి పెద్ద ఉపయోగపడేది ఏమి ఉండదు అనమాట. ఈ విషయంలో కొంత వాళ్ళకు సంయమనం పాటించే విధంగా ఇచ్చేయాలి. అలానే ఆ కామనర్స్ మధ్య డిస్ప్యూట్స్ రావాలి. అలానే ఇటుపక్క సెలబ్రిటీలు అందరూ ఒక మిక్స్డ్ ఫామ్ అయ్యి విడిపోయిన తర్వాత ఆట సరిగా వస్తుంది. ఇందుకు మీరు ఏమనుకుంటున్నారు? నిజంగా వాళ్ళకు ఒక ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నారా? ఫ్లోరా సైని అంటే ఆశా సైని మీద కొంత ఈసారి ఎలిమినేట్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. ఎందుకంటే ఎంత మనం తనకు అవకాశం ఇచ్చారు, ఎక్కడో తను ఓపెన్ అవ్వలేకపోతున్నారు, తను తను ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు, తను ఎక్స్ప్లోర్ చేసుకోలేకపోతున్నారు. తనకంటూ ఒక ఇండివిజువాలిటీని, తనకంటూ ఒక ఇమేజ్ని ఫామ్ చేసుకోవడంలో ఈ 2 వారాలు చాలా మంది వెనకబడి ఉన్నారని చెప్పాలి. కానీ ఆమె పాయింట్స్ బాగున్నాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆమె మాట బాగుంది, కానీ ఎక్కడో స్ట్రక్ అయిపోతున్నారు ఆమె. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే కొద్దిగా గొప్ప ఫ్లోరా షైనికి ఉంది. ఇప్పుడు ఒకవేళ కామనర్స్ కనుక ఎలిమినేట్ కాకపోతే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంకా పెరుగుతాయి. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగటం మూలంగా వాళ్ళ యాటిట్యూడ్ ఇంకా వైబ్రెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. అది ఇంకా కంటెంట్ ఇస్తుంది బిగ్ బాస్కి. అది నెగిటివ్ అవుతుందా వారికి అది పక్కన పెడితే, సో ప్రస్తుతానికైతే వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తారా, లేదు ఎవరినో ఒకరిని చేసి జలక్కిస్తారా? ఇదే అసలైన టాస్క్. ఇందుకు మీరేమనుకుంటున్నారో చెప్పండి. మీ ఓటింగ్ ఎలా ఉంది చెప్పండి. హౌస్లో ఎంతమంది, మీ ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఓటింగ్ చేస్తున్నారు? నిజంగా బయట ఉన్నట్టుగా ఆ కామనర్స్లో వాళ్ళ మీద నెగిటివ్ ఒపీనియన్ మీకు ఉందా? లేదు వాళ్ళ ఆట తీరు కరెక్ట్గానే ఉంది, మనకే అలా కనపడుతున్నారు వాళ్ళు, అసలు వాళ్ళు లేకపోతే ఇంకా ఆట ఏముంది అనే ఒక పాజిటివ్ యాంగిల్లో కూడా మీరు చూడగలుగుతున్నారా? మేబీ వాళ్ళ వే ఆఫ్ లాంగ్వేజ్ బాగోలేదు కానీ సో వాళ్ళు లోపల అంటే అందరికీ మంచితనం ఉంటుంది, అది చూపించట్లేదు అంతే. అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గట్టిగా పాటిస్తున్నారు అంతే. ఆటను ఆటలా చూస్తున్నారు. ఆ హ్యుమానిటీ అనేది వాళ్ళు లేదని కాదు కదా అని ఒక పాజిటివ్ యాంగిల్లో కూడా చూస్తున్నారు. ఎందుకంటే నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.